ॐ అరుణాచలేశ్వరాయ నమః. ॐ అరుణాచలేశ్వర.
Hi friends, welcome to my channel. పైన తమ్నేల్ చూశారు కదండి, మేము కార్తీక దీపం నాడు గిరి ప్రదక్షిణ చేయడానికి అరుణాచలం వెళ్తున్నాము. ఇంకా మా కార్లో ఆయిల్ ఫిల్ చేస్తున్నామండి. మన ఇది విజయవాడ పోలీస్ బంక్ అండి. ఇది చాలా రష్గా ఉంటుంది. ఇది మా న్యూ వెహికల్ అండి, మన దసరాకి తీసుకున్నాము. ఫుల్ ట్యాంక్ వచ్చి మీకు ఫార్టీ లీటర్స్ పట్టిందండి. ఇంకా మెల్లగా స్టార్ట్ అయ్యి ప్రకాశం బ్యారేజ్ వచ్చేసాము. మొత్తం మేము సిక్స్ మెంబర్స్ అనుకున్నాం కానీ ఫైవ్ మెంబర్సే స్టార్ట్ అయ్యామండి. ఇంకా దారిలో టీకి చిన్న బ్రేక్ ఇచ్చాము. ఇంకా టీ తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోయామండి. ఇప్పుడు మీరు చూసే చిలకలూరుపేట హైవేనండి, కొత్తగా వేశారు, చాలా చాలా బాగుంది. చిలకలూరుపేట ఊర్లోకి వెళ్ళకుండానే ఇది వస్తుందండి. ఇంకా టైం వచ్చి టెన్ థర్టీ అవుతుందండి. ఇంకా ఏదైనా డిన్నర్ చేసి వెళ్దామని చెప్పి హోటల్ దగ్గర ఆగాము. హోటల్ వచ్చి నియర్ బై నెల్లూరు దగ్గర అండి. బాగానే ఉంది హోటల్ మొత్తం. మా అత్తయ్య మావయ్యలు పుల్కా చెప్తున్నారండి, మేము బిర్యానీ ఆర్డర్ చేసాము.
వేడి వేడి బిర్యానీ.
ఇంకా తినేసి రెడీ స్టార్ట్ అయిపోయామండి. నేను మంచి సాంగ్స్ పెట్టుకొని డ్రైవ్ చేస్తున్నా, మా వాళ్ళంతా పడుకున్నారు. ఇంకా మార్నింగ్ సిక్స్ అయిందండి. సిటీలోకి వచ్చాము. ఇంకా అరుణాచలం వచ్చి మీకు థర్టీ టు ఫార్టీ కిలోమీటర్స్ ఉంది. ఇది వచ్చి మొన్న వర్షాలు పడ పడ్డాయి కదండి, అప్పుడు వచ్చిన వాటర్ ఇంకా అలాగే ఉంది. యాక్చువల్లీ మేము వచ్చే ముందు రోజు కూడా వర్షాలు పడ్డాయి. మేము ఎలాగా ఏంటి అనుకున్నాము, కానీ ఆ పరమశివుడు దయ వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, అంతా నార్మల్గానే ఉంది. ఇది వచ్చి మేము ఉండే ఆశ్రమంలో పార్కింగ్ అండి. ఇక్కడ కార్ పార్క్ చేసేసి ఇక్కడ ఫ్రెష్ అవుతామండి మేము. యాక్చువల్ మేము వచ్చే ముందు రోజు వీళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాము. కార్తీక దీపం కారణంగా ఫుల్ రష్గా ఉందండి. షెడ్లో చాలామంది రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా వీడియో తీద్దామని నేను వచ్చానండి. ఈ ఆశ్రమం పేరు వచ్చి పావల్కుంట ఆశ్రమము. టెంపుల్కి వన్ కిలోమీటర్ బిలో ఉంటుంది. ఇక్కడ మార్నింగ్ టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ కూడా భోజనం పెడతారండి. రూమ్స్ ఉంటాయి, హాల్స్ ఉంటాయి. దీంట్లో పర్ హెడ్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఆ రోజు కార్తీక దీపం కాబట్టి ప్రత్యేక పూజలు, ప్రత్యేక హోమాలు చేశారండి ఆ రోజు ప్రోగ్రాంలో.
ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి ఇంకా టిఫిన్ చేయడానికి వెళ్ళామండి. టిఫిన్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇంకా మేము వచ్చేసరికి చాలామంది చేస్తున్నారండి. ఇంకా మేము ఖాళీ ఉన్న ప్లేస్కి వెళ్ళి కూర్చున్నాము. ఇంకా నేను టిఫిన్ చేసేసి ఈ ఆశ్రమంలో శివాలయం ఉందండి, స్వామివారిని దర్శనం చేసుకొని బొట్టు పెట్టుకొని రెడీ అయిపోయానండి. దీని ఎదురుగానే ఇంకో షెడ్ ఉంటుంది, వాటిలో కూడా ప్రత్యేక పూజలు ఏదో చేస్తున్నారండి స్వామివారికి. ఇంకా మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడానికి స్టార్ట్ అయ్యామండి. ఇంకా మెల్లగా బయటకు వచ్చేసాము. ఇంకా సందు చివరి రాగానే ఆల్రెడీ గిరి ప్రదక్షిణ చాలామంది చేస్తూ ఉన్నారు. చూడండి, మీకు కనిపిస్తున్నారు కదంతా, వీళ్ళంతా గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళేనండి. ఇంకా మనం గిరి ప్రదక్షిణ చేసే ఫస్ట్ స్టార్టింగ్ లింగం ఇంద్రలింగం అండి. ఇదే ఇంద్రలింగం. చూడండి లైన్ ఎంతమంది ఉన్నారు సో ఇంద్రలింగం దర్శించుకోవడానికి. ఇప్పుడు మీరు చూసేది మెయిన్ గోపురం అండి. ఇదే ఎంట్రన్స్ గోపురం. ఇక్కడే బయట కర్పూరం వెలిగించి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. ఇది వచ్చి స్వామివారి ఊరేగించే రథం అండి. ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము అక్కడ దీపం వెలిగించి. ఈ వీడియోలో గమనిస్తే చాలామంది ఫారినర్స్ ఉంటారు, మీకు చూడండి, గమనించండి.
ఇదేనండి రమణ మహర్షి ఆశ్రమము. ఇంద్రలింగం దాటిన తర్వాత మీకు రమణ మహర్షి ఆశ్రమం వస్తుంది. ఇక్కడ చాలామంది ఫారినర్స్ ఉంటారండి. పక్కన చూసారా, నిత్య అన్నదానం జరుగుతూనే ఉంది. వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, తినేవాళ్ళు తింటూనే ఉన్నారండి. అసలు ఎక్కడా స్టాప్ అవ్వట్లేదు అది. మీరు పైన చూడండి, వైట్ పికాక్ ఉంది, భలే ఉందండి. నార్మల్ పికాక్ కూడా కనిపించింది కానీ నేను షూట్ చేయలేదు. ఇది వచ్చి ఆఫ్టర్ ట్వెల్వ్ కిలోమీటర్స్ దగ్గర అండి. ఈ కొండ మీదే కార్తీక దీపం వెలిగిస్తారు, చూడండి బాగా. ఇంకొక త్రీ కిలోమీటర్స్ వెళ్తే మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మీరు చూసే లింగం వచ్చి ఈశాన్య లింగం అండి. ఇదే లాస్ట్ లింగం. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది మళ్ళీ టెంపుల్కి. ఇక్కడ లాస్ట్ మళ్ళీ దీపం వెలిగించి ఇక్కడితో లింగాలన్నీ అయిపోతాయండి. ఇంకా మేము గిరి ప్రదక్షిణ చేసి ఎప్పుడూ ఇదే హోటల్లో తింటామండి. మాకున్న వాటిలో ఈ హోటల్ చాలా బెస్ట్ అనిపించింది. ఎప్పుడు గిరి ప్రదక్షిణ చేసినా ఇక్కడ టిఫిన్ చేసేసి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాము. ఇంకా వెళ్ళంగానే ఆర్డర్ చెప్పేసామండి, ఒక సాంబార్ రైసును కర్డ్ రైసు. నేను సా ఇద్దరం ఉన్నాం కాబట్టి చెరి సగం తిన్నాము. ఇప్పుడు నేను చూపించే ఫింగర్ దగ్గరే దీపం వెలుగుతుందండి, అందరు గమనించండి, ఎవరు మిస్ అవ్వద్దు. యాక్చువల్లీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి దీపం స్టార్ట్ అవుతుందండి, ఫైవ్ ఫిఫ్టీ అయిపోయింది. ఇంకా అందరూ టపాసులు కాలుస్తున్నారు. మీకు అక్కడ కనిపిస్తుంది చూడండి దీపం, కాకపోతే ఇంకా వెలగాలి, అది కొంచెం టైం పడుతుంది. చూడండి ప్రశాంతంగా.
ఇంకా మా వీడియోలో మీకు దీపం కనుక బాగా కనిపించినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి వీడియోలు ఎన్నో మీకు చూపిస్తూనే ఉంటామండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మేము రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నామండి. ఇంకా తెల్లారి మళ్ళీ కాణిపాకం గోల్డెన్ టెంపుల్ చూద్దాం అనుకున్నాము. ఇంకా ఇక్కడ వీడితో వీడియో స్టాప్ చేస్తున్నానండి. బాయ్.